Hi, Varadayyapalem water falls bridge ఇది. వాటర్ చాలా క్లీన్గా ఉంది. సో బ్రిడ్జి దాటాము. బ్రిడ్జి దాటిన తర్వాత ఫారెస్ట్లో ఇక్కడి నుంచి నడకదారి, ఇక్కడి నుంచి నడికెళితే వన్ కిలోమీటర్ దూరంలో వాటర్ ఫాల్స్ ఉంది. ఇప్పుడు ఆ స్పాట్కి వెళుతూ ఉన్నాం. మరి చెట్లు చాలా పచ్చగా, అందులో జనవరి మంత్ కాబట్టి చాలా గ్రీనరీగా ఉంది. చాలా ఆహ్లాదకరంగా కూల్గా ఉంది వెదరు. నేను మా వాడు ఖరీఫ్ స్టూడెంట్ వెంకటేష్ వీడియో తీస్తున్నాడు. ఈరోజు ప్లాన్ చేసుకుని ఈ వరదయ్యపాలెం వాటర్ ఫాల్స్కి వచ్చాం. దీనిని వరదయ్యపాలెం వాటర్ ఫాల్స్ అంటారు, లేదా Tada waterfalls అంటారు. అఫిషియల్గా దీని నేము ఉబ్బలమడుగు. నడకదారి మట్టి రోడ్డు. ఇక్కడ నుంచి చిన్న చిన్న రాళ్ళు ఇలా చూసారా, ఇలాంటి రాళ్ళు ఉన్నాయి. సో ఈ రాళ్ల దగ్గర కాస్త జాగ్రత్తగా నడవాలి. అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ దగ్గర నుంచి వాటర్ వచ్చి కాలువలో వస్తూ ఉంది. అక్కడ పిల్లలు మునుగుతూ ఉన్నారు. అక్కడ చూడండి, అక్కడ చూపించు. I think they are school children. ఇక్కడంతా కూడా మునిగేదానికి చాలా వీలుగా ఉంటుంది. అక్కడ చూడండి, స్కూల్ పిల్లలు మునుగుతూ ఉన్నారు. క్లీన్ వాటర్ అండి ఇక్కడ ఉండేది. సో మంకీస్ కూడా ఇక్కడ చాలా ఎక్కువగా తినుబండారాలు చేస్తే తెచ్చుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, మంకీస్ పెరుక్కుని వెళ్ళిపోతాయి. సో మేము కూడా టిఫిన్ తెచ్చుకున్నాం, దాచి పెట్టుకున్నాము, వాటిలో కూడా పెడతాము. సీతాకోక చిలుకలు కూడా ఎక్కువగా ఉంటాయి, తర్వాత చూపిస్తాం. పిల్లలు కేరింతలు కొడుతూ మునుగుతూ ఉన్నారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఒక స్పాట్ మునగడానికి పిల్లలు, ముఖ్యంగా చిన్న పిల్లలు మునగడానికి మంచి స్పాట్ ఇది. అక్కడ కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ విజిట్ చేసి తర్వాత మెయిన్ స్పాట్కి ఇప్పుడు బయలుదేరుతూ ఉన్నాము.
ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది sir?
Let us go there. Varadayyapalem hills ఇవి మళ్ళా తిరుమల గిరులకు సంబంధించిన గిరులే. గిరులు అంటే కొండలు. సో యాక్చువల్గా ఇవి తిరుపతి తిరుమల కొండలే, వాటికి అనుసంధానంగా ఇక్కడ ఉన్నాయి ఇవి. ఇంకా ఇంకా ముందుకెళితే మనకు మంచి మంచి సీనరీస్ వస్తాయి. వాటిని తదుపరి మీకు చూపించబోతున్నాం. కమ్ వ్యూ అనేది చాలా సూపర్గా ఉంది. మౌంటైన్స్లో ఇది హైయెస్ట్ ప్లేస్. ఇంకా అక్కడి నుంచి డౌన్కి వెళితే వాటర్ ఫాల్స్ వస్తుంది. ఈ హైట్ ప్లేస్ నుంచి వ్యూ అనేది సూపర్గా కనిపిస్తుంది చూడండి. గ్రీనరీ కానీ, హిల్స్ కానీ, దూరంగా కనిపించే కొండలు కానీ చాలా చాలా బాగా ఉంది దృశ్యం. ఇక్కడ వచ్చేసాం, చాలా దగ్గరకు వచ్చేసాం. అదిగో అదే వాటర్ ఫాల్స్ కనిపిస్తూ ఉంది చూడండి. ఇదే వరదయ్యపాలెం వాటర్ ఫాల్స్ రండి. వరదయ్యపాలెం వాటర్ ఫాల్స్.
Beautiful beautiful water, beautiful, super super super. Welcome to Varrayyapalem waterfall. Varrayyapalem waterfall dam కట్ట మీద సేద తీరి ఉన్నాము. కింద నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. చాలా చాలా కూల్గా ఉంది. ఎలాంటి ఏసీ కూడా ఈ కూలింగ్కి పనికి రాదు. అక్కడ వాటర్ ఫాల్స్లో ట్యాంక్లో మునిగామండి. వీళ్ళిద్దరు మునగలేదు, మళ్ళీ మునుగుతారంట. టిఫిన్ చేసిన తర్వాత ఎనర్జీ కావాలంట వాళ్ళకి. సో ట్యాంక్లో మునిగిన తర్వాత ఆ వాటర్ ఎక్కడి నుంచి అయితే వస్తుందో ఆ ప్లేస్కి వెళ్తున్నాం ఇప్పుడు. మళ్ళీ వచ్చి మునుగుతాం. సో ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ, మామిడి చెట్లు, కోతులు కూడా. Monkeys, hi monkey, how are you? Happy new year monkey, happy new year. ఈ సంవత్సరం మంకీస్కి మంచి ఆహారం దొరకాలని, బాగా ఎంజాయ్ చేయాలని నేను మంకీస్కి హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ ఉన్నాను. Hello monkey, happy new year. గలగల పారే నీటి ఒడ్డున బండి మీద కూర్చొని టిఫిన్ చేసామండి. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ ఫాల్స్ అంటే వాటర్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఆ ప్లేస్కి బయలుదేరుతూ ఉన్నాం. Let us go. ఫారెస్ట్లో దారి అనేది అటువైపు చెట్లు, ఇటువైపు చెట్లు, చాలా చాలా నేరో నేరోగా ఉన్న దారిది. సో చాలామంది వాటర్ ఫాల్స్ ఫస్ట్ ప్లేస్ చూడడానికి, అంటే ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో వాటర్ ఫాల్స్ కొండ మీద నుంచి ఆ ప్లేస్కి రావడానికి చాలామంది వస్తూ ఉన్నారు. మా ముందు కొంతమంది వెళ్ళారు, తమిళనాడు వాళ్ళు, వెనకాల కొంతమంది వస్తున్నారు. వీళ్ళు తమిళ తమిళియన్సే, ఇక్కడ మేము telugu వాళ్ళం. సో చూద్దాం ఇంకెంత దూరంలో వస్తుందో ఆ ప్లేస్ అనేది. మొత్తానికి చాలా బాగుందండి ఇక్కడ.
చెట్ల సందుల్లో నుంచి వెళుతూ ఉంటే దారి చాలా నేరోగా ఉంది. ఎక్కడ కూడా ఎండ అనేది పెద్దగా లేదు, చాలా కూల్గా ఉంది. చూద్దాం, ప్లేస్ అయితే సూపర్గా ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎక్కడికి వెళ్ళినా వాటర్ ఫాల్ సౌండ్ మాత్రం వినిపిస్తూనే ఉంటుంది. ఆ గలగల శబ్దాలు చూడండి, వినిపిస్తుంది కదా. ఆ సౌండ్ మటుకు ఆల్వేస్ ఏ ప్లేస్కి వెళ్ళినా వినపడుతూనే ఉంటుంది. బండల మీద నుంచి దిగుతూ ఉన్నాం. కొండలు, బండలు, వాటర్, ట్రీస్ చూడండి ఎంత బాగుంది చూడండి వాటర్. ఎక్కడికి వెళ్ళినా కానీ నీటి గలగల మాత్రం సూపర్గా ఉంటుంది. ఇటువైపు చూడండి, మొత్తం బండలే. వరదయ్యపాళెం వాటర్ ఫాల్స్ జలపాతం చూడండి, క్లోజప్లో చూపించాను. క్లోజప్లో ఉన్నా కానీ ఎంత స్వచ్ఛమైన వాటరు, ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడండి. జూమ్ అవుట్ చేస్తాం చూడండి, చూడండి. ఆహా, what a beautiful scenery, what a beautiful scenery. ఇలాంటి ప్రదేశాన్ని సందర్శించడం ఈరోజు really lucky, lucky, lucky. Girls, boys, children అందరూ వచ్చి ఎంజాయ్ చేస్తున్నారండి. So it is so beautiful. We should visit at least one time Ubbalamadugu waterfalls. Enjoy, enjoy, enjoy.
చాలా లోతుంది, వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా మునగాల్సిందిగా కోరుకుంటున్నాను. లోతు చూడండి ఒకసారి.
Ubbalamadugu waterfalls పక్కనే ఉన్నటువంటి శివాలయం. సో ప్రస్తుతానికి క్లోజ్ చేస్తున్నారు. సో అకేషన్స్ అప్పుడు ఓపెన్ చేస్తారంట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.